ఇది ముఖ్యంగా ఇది ఒకటి చెప్పాలండి, కేశవర్ధిని ఫ్లవర్ ఆకులు ఇది హెయిర్ ఆయిల్లో యూస్ చేస్తారు. చూడండి ఈ ఫ్లవర్ ఎంత అందంగా ఉందో, నేచర్ ఎంత అందంగా ఉంటుందండి, ప్రకృతి ఎన్ని కలర్స్ అండి. దీంట్లో చూడండి వైట్ వైట్ అండ్ కాంబినేషన్ చూడండి, వైలెట్ అండ్ వైట్. దీన్ని మనము కేశవర్ధిని ఆకునండి మరి అంటే రసం తీసి మనం ఆయిల్లో కొబ్బరి నూనెలో మరిగించేసి ఆయిల్ పెట్టుకుంటండి హెయిర్ చాలా బాగా ఉంటుంది. అంటే హెయిర్ ఫాల్ అవ్వదు, మనకి గ్రోత్ ఉంటుంది జుట్టు మెయిన్. ఇలాంటి మొక్కలు మనకు తెలియని మొక్కలన్నీ అంతరించిపోతున్నాయి. అది అనంగా ఇది ఇండిగో అనంగా, ఇండిగో చూడండి, ఇది కూడా ఇండిగో, ఇది కూడా మనకి హెయిర్ ఆయిల్లో యూస్ చేస్తాము. ఇది సీడ్స్, ఇదండి ఇవి సీడ్స్ ఎన్నో చూడండి సీడ్స్. మందారము, బంతి చూడండి ఎంత అందంగా ఉందో. ఇది మళ్ళీ జినియా, ఇవన్నీ ఇక్కడంతా మందారమేనండి నా దగ్గర. అంటే కొన్ని ప్లాంట్స్ ఏంటంటే టబ్బుల్లో పెట్టుకున్నాను, కొంచెం వేరు వ్యవస్థ చిన్నగా ఉన్నది, వేరు వ్యవస్థ కొంచెం చిన్నగా ఉన్నాయి మాత్రం నేను టబ్బుల్లో పెట్టుకున్నానండి. కొంచెం మనకు ఫ్రూట్స్ అంటే ఎక్కువ ఆ ఫుడ్ తీసుకుంటే మనకి బలంగా పండ్లు వస్తాయి కాబట్టి వాటిని మాత్రం నేను మడుల్లో పెట్టుకున్నాను. చూడండి ఈ మందారం, ఇది పారిజాతం అండి ఫ్లవరు, ఇవి సీడ్స్ అండి, ఇవి సీడ్స్. అలా ఇవన్నీ మందారాలు. ఎరువులండి నా నేను మొక్కలకి నా అంత స్పెషల్గా నేను ఏమి ఎక్కువ యూస్ చేయనండి. ఫస్ట్ మొక్కను నాటేటప్పుడే అండి సాయిల్ అండి ప్రిపరేషన్ ముఖ్యమండి. అంటే గట్టిగా ఉందనుకోండి సాయిల్, నీకు మీకు రూట్ సరిగ్గా వెళ్ళిపోదు. ఎందుకంటే మొలకెత్తాలన్నా కూడా, గింజ మొలకెత్తాలన్నా కూడా సాయిల్ గట్టిగా ఉంటే మొలకెత్తదు. కాబట్టి సాయిల్ ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే యూనివర్సల్ సాయిల్ థర్టీ పర్సెంట్ మట్టి, thirty percent cocopeat, thirty percent vermi compost, వేపపిండి కూడా మస్ట్ అండి. ఎందుకంటే ఇలాంటి ఏదైనా రూట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే మనకేంటంటే ఆ వేపపిండి అనేది కంట్రోల్ చేస్తుంది. అది కలిపి నేను పెట్టేస్తానండి ఒక టెన్ డేస్ పక్కన. తర్వాత నేను గింజనైనా లేదు అంటే మొక్కనైనా నాటుకుంటాను. తర్వాత నేను వన్ మంత్ వరకు నేను మళ్ళీ వర్మక వర్మి కంపోస్ట్ ఇవ్వడం కానీ అలా ఏం చేయను. ఎందుకంటే ఆల్రెడీ మనం అందులో మట్టిలో మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడే వర్మి కంపోస్ట్ ఇచ్చాం కాబట్టి ఆ మొక్కకు కావాల్సినంత బలం ఆ మట్టిలో ఉంటుంది. తర్వాత ఫ్లవరింగ్ వన్ మంత్కి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది కదండి, అప్పుడు నేను మళ్ళీ వర్మి కంపోస్ట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాను. అది కూడా బయట నుండి ఏం కొనుక్కొచ్చుకుంది కాదు. అంటే నాకు ఇప్పుడు ఎక్కువ మొక్కలు అవ్వడం వలన నా కిచెన్లో నుండి వచ్చిన వేస్టేజ్తో చేసిన వర్మి కంపోస్ట్ సరిపోవట్లేదు కాబట్టి నేను బయట కొంచెం కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ కొన్ని మొక్కలు ఉన్న వాళ్ళకి మాత్రం మన కిచెన్లో నుండి వచ్చిందండి డైలీ ఒక హాఫ్ కేజీ వస్తుందండి మినిమం. ఎందుకంటే అరటి పండ్ల తొక్కలే కావచ్చు, మనము తినే పండ్లు, ఆరెంజ్ ఏది కూడా అండి పడేయద్దు. ఉల్లి ఉల్లిపొర కావచ్చు, అంటే ఉల్లి పొట్టు, ఆనియన్స్ కట్ చేసినప్పుడు పొట్టు అయినా కావచ్చు, కూరగాయలు కట్ చేసినప్పుడు వచ్చిన పొట్టే కావచ్చు, ఇలాంటిది ఏది కూడా అండి వేస్ట్ చేయకుండా ఈ మన ఎండిపోయిన ఆకులు కింద వేసేసి అండి, మన ఈ కిచెన్లోది ఒక డబ్బా తీసుకొని ఆ కిచెన్లో వచ్చిన వేస్టేజ్ అడ వేసేసి మళ్ళీ పైన ఒక ఎండిపోయిన ఆకులు వేసండి, కొంచెం నీళ్ళు చల్లితే అదొక ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి అది వర్మి కంపోస్ట్గా మారిపోతుందండి. మళ్ళీ మీరు దాన్ని తీసుకొచ్చి మొక్కల కన్నా వేయచ్చు, లేదు అంటే మీరు అందులోనే ఒక మొక్కైనా పెట్టుకోవచ్చు. కాబట్టి కొంచెం ఉన్న వాళ్ళకి నేను నేను నాకు అసలు మళ్ళీ మీరు ఎరువులు కొనుక్కోవాల్సిన అవసరం లేదండి. అంత టైం లేని వాళ్ళు వర్మి కంపోస్ట్ చేసేంత తీరిక లేదు, మాకు స్మెల్ వస్తుంది అనుకుంటే అందులోనే ఒక లీటర్ నీళ్ళు పోసి పెట్టేయండి. ఒక డబ్బాలో ఈ కిచెన్లో వచ్చినంత వేస్టేజ్ అంతా ఒక డబ్బాలో వేసేసి నీళ్ళు ఈరోజు పోసేసండి. రేపు మార్నింగ్ అవే వాటర్లో వన్ is to ten కలిపి కొన్ని కొన్ని ఒక మొక్కలకి ఇచ్చేసుకొని మళ్ళీ మీరు దాంట్లోనే మళ్ళీ ఒక నీళ్ళు లీటర్ నీళ్ళు పోసి పక్కన పెట్టేయండి. మళ్ళీ రేపు అలా లాస్ట్కి ఒక టెన్ డేస్ తర్వాత అదంతా మెత్తగా అయిపోతుంది. దాన్ని తీసి ఏదైనా ఒక మొక్క పక్కన పెట్టినా కూడా మీకు అది వర్మి కంపోస్ట్ లాగా మారిపోతుందండి. మీకు మనము చేయాలని తపన ఉండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అండి మార్గాలు మాటంతలు అవి మనకు దొరుకుతాయి. కాబట్టి మీరు వీలైనంత వరకు మీరు మొక్కలు పెంచుకొని మన ఇంటికి కావాల్సిన పంటను మన గార్డెన్లో నుండి తీసుకుందామండి.